హాయ్ ఫ్రెండ్స్, తాజా రాజకీయాల గురించి సరికొత్త అప్డేట్స్ రోజు మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన Telugu Topics యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత దాని పక్కనే కనిపించే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది.
భూమిని అమ్ముకున్నోడు రాజు అవుతున్నాడు, భూమిని నమ్ముకున్నోడు రైతే రాలిపోతున్నాడు. అమ్మా భూమాత, నిన్ను నమ్ముకున్నందుకు అన్యాయం చేయలేదమ్మా. నాగలిపోటును భరిస్తూ పుష్కలంగా పంటనిస్తున్నావు. కానీ ఆ పంట నమ్మడానికి మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ దించండి అయ్యా.
ఏ మలయ, సార్ పిలుస్తున్నారు.
వస్తున్నా బాబు.
రామలయ్య, అదిగో నీ 70 బస్తాల డబ్బులు.
అదేంటి భూపతి బాబు, గత 4 ఏళ్లుగా అదే రేటు ఇస్తున్నారు?
ఇంకొక 5 సంవత్సరాలు ఇదే రేటు ఉంటుంది.
బాబు, ఏ ఏటికా ఏడు ఎరువుల ధరలు పెరుగుతున్నాయి, విత్తనాల ధరలు పెరుగుతున్నాయి, పురుగు మందుల ధరలు కూడా పెరుగుతున్నాయి, ఆఖరికి కూలీ ధరలు కూడా పెరుగుతున్నాయి. కానీ మా పంటకి గిట్టుబాటు ధర పెరగదా బాబు?
అదంతా నా చేతుల్లో ఉంటుందా? గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. కావాలంటే ఆ డబ్బులు తీసుకెళ్ళు, లేదా ఆ డబ్బులు ఎక్కడ పెట్టిన బస్తాలు తీసుకెళ్ళు.
ఏ మలయ, త్వరగా రా, మేము వెళ్ళాలి.
ఏంట్రా అలా చూస్తున్నావు?
అయ్యా సారు, మీరు కాటాలో తూస్తున్నది బస్తాల్ని కాదు, మా ఏడాది కష్టాన్ని.
ఉద్యోగి దగ్గర అప్పు వసూలు చేయాలంటే 1వ తారీఖున రావాలి. నీలాంటి రైతు దగ్గర వసూలు చేయాలంటే పంట చేతికి రాగానే రావాలి.
అయ్యా అయ్యా, ఇది దారుణం అయ్యా.
అప్పు కావాల్సి వచ్చినప్పుడు దా రుణం అంటారు, తిరిగి చెల్లించమంటే దారుణం అంటారు. ఇలా అయితే నన్ను వడ్డీ వ్యాపారం ఎలా చేసుకోమంటారు?
అయ్యా, నా భార్య ఆసుపత్రిలో ఉందయ్యా, ఆ డబ్బు ఇయ్యండి అయ్యా, మరో పంటకి మీ అప్పు తీర్చేసుకుంటాను.
తీసుకున్న అప్పుకే వడ్డీ చెల్లిస్తలేవు, ఇంకా అప్పెలా తీరుస్తావు? చూడు మల్లయ్య, రైతు పండించిన పంట రైతు తినడు, ఎక్కడో ఉన్నోడు తింటాడు. అలాగే రైతు పంటపై వచ్చే సంపాదన రైతు అనుభవించడు, నాలాంటి వడ్డీ వ్యాపారులు అనుభవిస్తారు. వస్తా మల్లయ్య.
అయ్యా.
రే రే కారాపు. ఏరా మల్లయ్య, ఎలా ఉన్నావు?
చావుకి బతుకి మధ్యలో ఉన్నాను.
అదేంట్రా అలా అంటావు?
రైతుని కదా, వ్యవసాయాన్ని నమ్ముకున్నందుకు వ్యయం తప్ప సాయం లేదు.
నేను ఎప్పుడో చెప్పాను కదరా, వ్యవసాయం మనకు సాయం చేయదురా అని. నా మాట విన్నావా? నేను చూడు, ఉన్న పొలం అమ్ముకుని వ్యాపారం చేసి ఇప్పుడేమో దర్జాగా కారులో తిరుగుతున్నాను. తెలివైనోడు ఎవడు ఈ రోజుల్లో వ్యవసాయం చేయడురా, నీలాంటి ఎర్రిబాగులోడు తప్ప. సరే వస్తాను, పోనీ.
తప్పు రైతులోనూ రైతు చేసే వ్యవసాయంలోనూ లేదు గోపాల్. పట్టించుకొని ప్రభుత్వంలో ఉంది. పట్టించుకునే ప్రభుత్వం ఉంటే రైతే రాజయ్యేవాడు, నీల దర్జాగా తిరిగేవాడు. భూమి ఉంటే నీరు లేదు, భూమి నీరు ఉంటే పెట్టుబడి లేదు. అన్నీ ఉండి పంట పండిస్తే మద్దతు ధర లేదు. మద్దతు ధర లేక, వడ్డీకి తెచ్చిన అప్పు తీర్చలేక, పరువు తీసుకోలేక ప్రాణాలు తీసుకుంటున్నాను నాతో సహా. రైతంటే దేశానికే అన్నం పెట్టేవాడనే అర్థం మారిపోయి రైతంటే ఆత్మహత్య చేసుకునేవాడనే అర్థంగా మిగిలిపోయింది. భూమిలో నూకలు పండించే రైతుకి భూమి మీద నూకలు నిండిపోయాయి. అమ్మా నేలమ్మ, ఇకనైనా మా రైతుల తలరాతను మార్చే నాయకుడిని పంపించమ్మా.
ప్రతి రైతన్న జూన్ మాసం కోసం ఎదురు చూస్తా ఉన్నప్పుడు మే మాసంలోనే సంవత్సరానికి 12,500 రూపాయలు ఆ ప్రతి రైతుకు నేరుగా చేతిలో పెడతామని చెప్తా ఉన్నా. ఆ రైతన్న తీసుకునే క్రాప్ రుణాలపై వడ్డీ లేకుండా సున్నా వడ్డీకే ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. రైతులందరికీ కూడా బోర్లు ఉచితంగా వేయిస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ప్రతి రైతన్నకు నేను ఇవాళ చెప్తా ఉన్నాను, పగటి పూటే 9 గంటల పాటు ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఆక్వా రైతుల కోసం కరెంటు రేటు రూపాయి నరకే ఇస్తాము. ప్రతి రైతన్నలకు కూడా వ్యవసాయ రంగంలోని వాడే ట్రాక్టర్లకు రోడ్డు ట్రాక్స్ ను పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతన్నలకు కూడా తోడుగా ఉండేందుకు ప్రకృతి వైపరీత్యాల ఫండు అని చెప్పి అక్షరాల 4,000 కోట్ల రూపాయలతో ఫండ్ పెడతామని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నా. మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.